నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. రీసెంట్గా ఒక వీడియో మనసును కదిలించిందండి. దేవుడా నువ్వు ఉన్నావయ్యా అనే మాట అందరి నోట వినిపించింది. ఎక్కడంటే పూరి జగన్నాథుడి సన్నిధిలో ఒక తండ్రి అలా ఇంకా ఆఖరికి డాక్టర్లు చెప్పేశారు బాబు బతకడం కష్టం అన్న స్టేజ్లో ఆయన స్వామి దగ్గరికి తీసుకువెళ్ళడం, బాబు బయటపడ్డం, ఇప్పుడు కోలుకుంటున్నాడని చెప్పడం చాలా సంతోషం అనిపించింది. చాలా కొన్ని అరుదుగా ఇలాంటి సందర్భాలను మనం చూస్తూ ఉంటాం. దేవుడు ఎప్పుడు మనతో ఉంటాడు, కానీ ఇలాంటివి ఇంకాస్త భక్తి భావాన్ని, స్వామి పైన నమ్మకాన్ని మరింత పెంచుతాయి మనకి. మరి అసలు ఇలాంటి పరిస్థితిని ఎలా చూడాలో తెలుసుకుందాం. అంటే స్వామి మీద ఎంత నమ్మకం మనం పెట్టుకోవాలనేది కూడా మనం నేర్చుకోవాల్సిన అంశం ఇది. స్వామి ఉన్నాడని చెప్పడానికి ఇవన్నీ కూడా నిదర్శనాలే. తెలుసుకుందాం. వీటి గురించి విశ్లేషణ అందించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురువు గారు. వారికి గత పదిహేను సంవత్సరాలుగా చూసుకుంటే ఎన్నో వేల మంది, సుమారుగా ముప్పై వేల మందికి పైగా జాతకం చూసినటువంటి అనుభవం వారిది. ఎంతోమంది ఆ జాతకం ద్వారా మార్పు పొందిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఇది కూడా గురువుగారి అనుగ్రహం, దైవానుగ్రహమే. తెలుసుకుందాం మరి గురుగారి విశ్లేషణ విందాం ఈ అంశంలో. గురుగారు నమస్తే అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, ఇవాళ అంశానికి సంబంధించి సందేహం కన్నా కూడా విశ్లేషణగానే మాట్లాడాలనిపించింది. కానీ చాలా కళ్ళు చెమ్మగిల్లినటువంటి సందర్భం ఇది. చాలా వీడియోస్ అలా చూస్తూ ఉంటాం, స్వామి ఇలా అనుగ్రహించారని అనుభవాలు చెప్పడం చూస్తాం. కానీ ఒక తండ్రి ఇంకా ఏమీ చేతగాని స్థితిలో ఇంకేమీ లేదయ్యా నీదే దయా అని చెప్పి పాదాల దగ్గర పుత్రుని పెట్టడానికి వెళ్తే జరిగినటువంటి ఆ సంఘటన అందరినీ కదిలించింది. స్వామి ఉన్నాడు అనడానికి మరొక నిదర్శనం ఇది. ఏం చెప్తారు, మీకు చూసినప్పుడు ఏమనిపించింది?
మీరు పంపించింది కూడా చూశానమ్మా వీడియో. అందులో కూలంకషంగా మనం గనక చూసుకున్నట్లయితే దైవ ప్రేరణ ఒకటి, దైవ శక్తి రెండు. ఎందుకంటే తండ్రి ప్రేరణ చేశాడు, దైవాన్ని ఆరాధన చేశాడు. దైవశక్తి ఇక్కడ దైవశక్తి ప్రకటితమైనటువంటి సందర్భం. ఈ రెండు సందర్భాలలో జీవం పోసుకున్నది ఒక బాలుడు. వీటన్నిటికంటే ప్రధానంగా మనం గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే, వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు కూడా జాగ్రత్తగా వినండి. దైవం యొక్క అనుగ్రహం అనేటువంటిది మానవుడిని ఎంతలా అభ్యున్నతమైనటువంటి స్థానంలోకి తీసుకువెళ్తుందో మనం తెలియచేయవచ్చు. ముందుగా బాలుడి విషయానికి వద్దామమ్మా. ఆ తండ్రి పట్టుకొచ్చినటువంటి సందర్భంగా ఆ బాలుడిని పట్టుకొచ్చినటువంటి పరిస్థితిని కనుక చూసినట్లయితే ఒక బెడ్షీట్లలో పట్టుకొని వచ్చారు.
అలా హాస్పిటల్ బెడ్ నుంచి తీసుకొచ్చేసారు, ముక్కు కూడా.
హాస్పిటల్ నుంచి పట్టుకొచ్చాడు.
కదండి ఆక్సిజన్
ఇవన్నీ కూడా అంటే ఒక హాస్పిటల్ నుంచి బయటికి వచ్చినటువంటి సందర్భం. అంటే ఆ బాలుడికి హాస్పిటల్ వెళ్ళడానికి, అంటే హాస్పిటలైజ్డ్ అవ్వడానికి గల కారణం చూస్తే ఆ బాలుడి జాతకంలో బాలారిష్ట దోషము ఉన్నటువంటి స్థితిని సూచిస్తుంది. బాలారిష్ట దోషము ఉన్నటువంటి సందర్భంలో మాత్రమే ఇలాంటి తరచూ పిల్లలకి అనారోగ్య సమస్యలు వస్తాయి.
ఓ
ఇది ఒకటి. కాబట్టి ఇక్కడ బాలారిష్ట దోష నివారణ జరిపించుకుంటే తరచూ హాస్పిటల్కి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఉండదు. ఇక్కడ ప్రేక్షకులు కూడా ఆ విషయాన్ని గమనించుకోవాలి. ఇక రెండవ విషయం కనుక వచ్చినట్లయితే ఆ యొక్క ఏ వ్యక్తి అయినా కానీ చిన్నపిల్లవాడు కనుక అనారోగ్య సమస్యలు కానీ ఇంకా ఏదైనా సమస్యలు ఎదుర్కొంటున్నారంటే తల్లిదండ్రులు చేసినటువంటి పాప పుణ్యాలే పిల్లలకి వస్తాయి. ఇక్కడ వాళ్ళ యొక్క కర్మ ప్రభావము పిల్లల్లో కూడా ఏర్పడుతుంది.
ఓ
కాబట్టి అందుకనే తల్లిదండ్రులు గర్భాధానం జరిగిన దారభ్యత పిల్లలకి యుక్త వయసు వచ్చేంత వరకు కూడా దానాది కార్యక్రమాలు చేయాలి. పిల్లల యొక్క జీవితం బాగుపడుతుంది. వాళ్ళ కర్మఫలము పిల్లలు కూడా అనుభవించాల్సినటువంటి పరిస్థితి. ఇక్కడ తండ్రిని తల్లిని తప్పు పట్టాల్సింది కాదమ్మా, గత జన్మ కర్మదోష ప్రభావం కూడా దీని మీద ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా బాలారిష్ట దోషం అనేటువంటిది ఉండడం వల్ల ఈ విధంగా హాస్పిటలైజ్ అవ్వడం. అయితే కోమాలోకి వెళ్ళిపోయాడు, రెండు నెలల పాటు ఉన్నాడు.
కోమాలోకి వెళ్ళిపోయాడు అన్నారు.
దైవ ప్రేరణ చేత ఆ అబ్బాయి బ్రతికి బట్టగలిగాడు.
మళ్ళీ
అంటే ఆ వస్తున్న విధానం అంతా చూసినట్లయితే మొట్టమొదలుగా ఆ పూరి జగన్నాథుని టెంపుల్లోకి ప్రవేశం చేయగానే మొట్టమొదటి సింహద్వారం దగ్గర పిల్లవాడిని అక్కడ పడుకోబెట్టి దైవం గురించి గట్టిగా అరుస్తున్నాడు తండ్రి. అంటే నీవే కాపాడు, నీవే కాపాడు, నీవే నాకు దిక్కు, నీవు తప్ప ఇంకా వేరే ఎవ్వరు లేరు అని నిన్నే శరణాగతి అని చెప్పి తన మొత్తం సరెండర్ అయిపోయాడు తండ్రి.
జగన్నాథ కాపాడు.
ఇక దేవుడే దిక్కు. ఎందుకంటే డాక్టర్లు కూడా చేయలేనటువంటి పని దైవం చేస్తుంది. డాక్టర్లే ఇక్కడ చేతులు ఎత్తేసేసారు, ఇంటికి తీసుకెళ్ళిపో, రెండు నెలలు అయిపోయిందని.
తీసుకెళ్ళిపోమని
అటువంటి సందర్భంలో ఆ యొక్క పిల్లవాడి యొక్క స్థితిని చూసినటువంటి పండితులు హక్కున చేర్చుకున్నారు తండ్రిని, ఆ పిల్లవాడిని చేర్చుకుని గర్భగుడిలో దాకా తీసుకుని వెళ్ళి ఆ స్వామి దగ్గర ఉన్నటువంటి జలతీర్థము ఆ పిల్లవాడిలో పోయడము, ఆ తర్వాత స్వామి సన్నిధానంలో ఉండగానే హారతి అన్నీ కూడా ఇవ్వడము.
తీసుకెళ్ళి ఇచ్చారు.
ఈ కారణం చేత ఆ దైవము అక్కడ గర్భగుడిలో ఉన్నటువంటి దైవశక్తి ఏదో కిరణాలు ఆ బాలులో ప్రవేశించి కోమాలో ఉన్న వ్యక్తి కూడాను చలించగలిగాడు, అంటే కదిలాడు.
కదిలాడు కదా, అవునండి.
ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, చాలామంది బ్రాహ్మణుల మీద తిట్టిపోస్తారు. ఆ అబ్బాయి యొక్క స్థితిని చూసినట్లయితే, తండ్రి స్థితిని చూస్తే చాలా పేదవాడుగా ఉన్నట్టుగా, మమ్మల్ని అందరినీ దూరం పెడతారు బ్రాహ్మణులు అని అంటారు కదా.
అవును.
మరి ఇదే విషయంలో దూరం పెట్టాలి కదా, కానీ ఎంతో ప్రేమతో దయతో ఆదరించి గర్భగుడిలోకి దాకా తీసుకుని వెళ్ళి ఆ బాలుడు బతకాలనే తపన ఆ బ్రాహ్మణుల్లో కూడా ఉండడం అది గమనించాలమ్మా.
అవును.
బ్రాహ్మణుల మీద వ్యతిరేకత అనేటువంటిది ఈ సందర్భంలో చూసారా, బ్రాహ్మణులు ఎక్కడ కూడా వ్యతిరేకించరా.
అవును.
ఇది ఒకటి గమనించుకో. అందుకనే బ్రాహ్మణుల మీద వ్యతిరేకించకూడదు. అందరూ ఎవరో ఒక్కరు చేశారని అందరిని అనకూడదు.
అందరూ అవును.
ఇక రెండో పాయింట్కి వచ్చేసేసరికి దైవశక్తి ప్రకటితమైనటువంటిది ఎక్కడ? పూరి జగన్నాథస్వామి దేవాలయంలో. మనకు ఒక్కొక్క యుగ ప్రమాణాన్ని అనుసరించి ఈ భూమిలో వెలిసినటువంటి సిద్ధక్షేత్రాలు, జ్యోతిర్లింగ క్షేత్రాలు ఇవన్నీ ఉన్నాయి. అయితే కలియుగంలో కూడా ఇప్పటికీ కూడా దైవశక్తి నశించనటువంటిది, దైవశక్తి కలిగినటువంటి క్షేత్రాలు మూడు ఉన్నాయి. అంటే మిగతా క్షేత్రాల్లో దైవశక్తి లేదా అని కాదు, దైవశక్తి ఉంది. ప్రకటించబడే దైవశక్తి, అంతర్లీనంగా ఉండే దైవశక్తి ప్రతి క్షేత్రంలో ఉంటుంది.
ఉంటుంది కదా. అవును.
అది భక్తుడు దైవానికి మధ్యనే బా ఉంటుంది. కానీ ప్రకటితమయ్యే దైవశక్తి కొన్ని క్షేత్రాల్లోనే ఉంది. ఈ కలియుగంలో మూడు క్షేత్రాలు చెప్పబడ్డాయి. ఒకటి కాశీ, రెండు బద్రీనాథ్, మూడు పూరి క్షేత్రం. ఈ మూడు క్షేత్రాల్లోనే దైవశక్తి ప్రకటితమవుతుంది. బద్రీనాథ్ పూరి క్షేత్రంలో అంతర్లీనంగా ఉంటే కాశీలో ప్రకటితమవుతుంది. సదా సంచారి అయి ఉంటాడు ఆ పరమేశ్వరుడు.
స్వామి అవును.
కాబట్టి దైవాన్ని నమ్ముకున్నాడు, ఆ దైవమే కరుణించింది అన్ని సందర్భాల్లో కూడా. అది నిజమైనటువంటి ఆత్మవిశ్వాసము, ఆత్మ ప్రేరణతో జరగాలి. దేవుడికి నేను ఎన్ని పూజలు చేశాను, నాకు ఇంకా కరుణించలేదు అని కాదమ్మా. కాకపోతే ఆ పరిస్థితి కలగడానికి గల కారణం ఆ వ్యక్తి, అంటే ఆ పిల్లవాడు పుట్టడానికి ముందే జరిగినటువంటి గర్భాధాన సమయము నుంచి మొదలుకొని ఉంటుంది.
ఓ
అందుకనే పూర్వకాలంలో షోడశ సంస్కారాల్లో మొట్టమొదటిది గర్భాధానానికి పెద్దపీట వేశారు.
ముందు చేయిస్తారు కదండి.
ఈ గర్భాధాన సమయముని ఆధారపడే బీజము పడిన తరువాత ఉత్పన్నమయ్యేటువంటి శిశువుకి ఆధారం ఇది.
అవును.
కాబట్టి గర్భాధాన సమయానికి శుభలగ్నాలు గనక ఉండి శుభగ్రహాల యొక్క స్థితి గనక ఉంటే పుట్టే పిల్లలు శుభమైనటువంటి స్థితిలో పుడతారు.
ఉంటారంటారు.
అందుకనే ఇక్కడ ప్రధానంగా వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా గర్భాధాన దగ్గర నుంచి కూడా చూసుకోవాలి. ఇక రెండవది, ఇక్కడ ఆ అబ్బాయి యొక్క కోమాలోకి వెళ్ళిన చలించగలిగే శక్తి కలిగినదంటే దైవానుగ్రహం ఉన్నటువంటిది. అంటే ఆ అబ్బాయి పుట్టిన సందర్భంలో ఎక్కడో ఒక చోట అంటే ప్రత్యక్షంగానైనా కాకపోయినా పరోక్షంగానైనా కానీ ఈ దైవ అనుగ్రహాన్ని పొందే గ్రహము అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత ఆ విధంగా బతికి బయటపడ్డాడు. కాబట్టి ఇక్కడనైనా కానీ దైవ ప్రేరణ చేత ఎక్కువగా ఏ దేవుని నమ్ముకున్నాడో ఆ దేవతారాధన తరచూ ఎక్కువగా చేసుకుంటే ఆ బిడ్డ పూర్తిగా కోలుకుంటాడమ్మా. రెండు నెలలు కోలుకోలేనటువంటి కోమాలో ఉన్నటువంటి వ్యక్తిని సాక్షాత్తు ఆ యొక్క పూరి జగన్నాథుని గర్భాలయంలోకి తీసుకుని వెళ్ళగానే అదృశ్య శక్తి, ఆ తీర్థానికి ఉన్నటువంటి శక్తి, మీకు ముఖ్యంగా ఎంత శక్తి లేకపోతే ఎప్పటికీ కూడా వ్యతిరేక దిశలో జెండా ఎగురుతుంది.
అసలు స్వామి దగ్గర పడుకోబెట్టారట. జెండా ఎగురుతుంది,
పక్కనే సముద్రం ఉన్న సముద్రం శబ్దం ఎందుకు వినపడదు?
వినపడదు. చాలా లీలలు.
అలాగే ఇరవై ఒక్క కుండల్లో నైవేద్యం పెడితే పైనున్న కుండ మొట్టమొదలైనా కింద ఉన్న కుండ నైవేద్యం ఉడకాలి, పైనున్న కుండ ఉడుకుతూ ఉడుకుతూ ఉండి ఇక్కడ.
<laughs> అవును.
ఇంకా మీకు ఇంకొక విషయం చెప్పాలి అని అంటే పూరి జగన్నాథ స్వామి దేవాలయంలో ఆ యొక్క భద్రపరిచినటువంటి ఏదైతే పదార్థం, దివ్యమైన పదార్థం ఉందో అది సాక్షాత్తు కృష్ణుని గుండె అని చెబుతారు.
స్వామి గుండె. అవునండి, అది నిజంగా అద్భుతం.
అందుకనే ఆ యొక్క సందర్భంగా ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి అమ్మ మార్చేది అంతేనా?
అవును, అధిక ఆషాఢం వచ్చినప్పుడు చేస్తారు.
మారుస్తారు.
అవునండి.
ఆ యొక్క సంబంధించినటువంటి కలపని మారుస్తారు.
బారు
ఆ మార్చే సందర్భంలో కూడా ఎవరు కూడా ఆ బ్రహ్మ పదార్థం అంటారు దాన్ని చూడకుండా ఉండడం కోసమై ఆ యొక్క రాజు, పూరి సంబంధించినటువంటి రాజు వస్తాడు. కళ్ళకు గంతలు కట్టుకొని బంగారు చీపురుతో అదంతా పూర్తిగా చి ఉడిచి అప్పుడు కళ్ళకు గంతలు కట్టుకొని ఆ బ్రహ్మ పదార్థాన్ని అందులో ఉన్నటువంటి దాన్ని ఇలా కళ్ళు మూసుకునే కొత్తగా తయారు చేసినటువంటి శిల్పంలో ప్రవేశపెడతాడు. ముట్టుకునేటప్పుడు ఉండేటువంటి అద్దు అనుభూతి ఏంటనంటే, ఒక కుందేలును ముట్టుకుంటే ఆ కుందేలు పట్టుకున్నప్పుడు ఎంత మెత్తగా ఉంటుంది శరీరము, ఎలా అయితే కుందేలు కదులుతుందో అలా బ్రహ్మ పదార్థం కదులుతుందని.
అలా ఉంటుంది. అమ్మో,
అంటే సాక్షాత్తు విష్ణు అంశ సంభూతుడైనటువంటి కృష్ణుని యొక్క హృదయం అక్కడ భద్రపరచబడి ఉంది.
గుండె ఉంది. ఇక స్వామి ఉన్నట్టేగా.
ఇంకా స్వామి ఉన్నట్టే కదమ్మా, ప్రకటితమైనటువంటిదే
కానీ ఎంత బాగుంటుందోనండి, చాలా అద్భుతమైనటువంటి క్షేత్రం.
అటువంటిది. కాబట్టి ఇటువంటివన్నీ కూడా ప్రకటితమవుతాయి. కాబట్టి ఇప్పటికైనా దైవం ఉంది, మన ఆర్తనాదాన్ని ఆ దైవం ఆలకిస్తుంది. నువ్వు ఏ మతంలో ఉన్నా, ఏ దేవుణ్ణి పూజించినా, ఏ దేవుణ్ణి ఆరాధన చేసినా ఆర్తిగా చెయ్యి. అందుకనే చూసినట్లయితేనమ్మా ఇతర మతంలో ఉన్నది ఒకే దేవుడు కాబట్టి తమ గోడంతా ఆ దే దేవతకి దైవానికి వెళ్ళబోసుకుంటారు.
అది ముఖ్యం.
మనకు అనేక మంది దేవి దేవతలు ఉన్నారు కాబట్టి, పైగా మన హిందువుల్లో మనకు చులకన, అంటే గొప్ప గొప్ప విజయాలు పొందినా అది దైవానుగ్రహం వల్ల పొందాము అనేటువంటి ఆలోచన చెయ్యకుండా నేను నాస్తికుడని చెప్పుకుంటూ చేసుకున్నట్టు నా విజయం అన్నట్టుగా.
వాళ్ళే వాళ్ళే చేసుకున్నారు.
ఇప్పుడు మనకు రీసెంట్గా చూసినట్లయితే రాజమౌళికి సంబంధించిన ఇన్సిడెంట్ అదే కదమ్మా. అంటే విజయ పరంపర తలకెక్కినప్పుడు నన్ను మించిన వాడు లేడనే భావనకి చేరుకున్నప్పుడు మనిషిలో ఉండేటువంటి అహంకార స్వరూపమైనటువంటి భావజాలము దైవం కంటే నేనే గొప్ప అనే ప్రకటితమవుతుంది కొన్ని సందర్భాల్లో. ఇప్పుడు ఆ సంబంధించినటువంటి ట్రైలర్లో ఆలస్యమై ఉండవచ్చు, దైవం నీ వెంట ఉన్నాడని మా నాన్న అన్నాడు, ఉన్నాడు కాబట్టి ఇన్ని విజయాలు సాధించగలిగాడు.
<laughs> వారి అభిప్రాయం.
దైవమే లేకపోతే ఈయనకన్నా గొప్పగా వాళ్ళు లేరా? మంచివాడు కావచ్చు, డైరెక్టర్గా మంచి సినిమాలు తీసి ఉండవచ్చు, గొప్ప విజనరీగా ఉండవచ్చు, కానీ ఓడలు బండ్లు, బండ్లు ఓడలు అవుతాయి ఎంతసేపు.
అవును, అంతే కదా.
కాబట్టి దైవం లేదు అని చెప్పడానికి లేదు, దైవం ఉంది కాబట్టి ఎంతోమంది దైవత ఆరాధన చేసిన వాళ్ళు నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా బ్రతుకుతున్నారు.
నిజం.
అలాగే ఇక పనికి రాడన్న వ్యక్తి ప్రపంచానికి పనికి వస్తున్నాడు.
అవును, చాలా మంది.
అలాగే ఇంకా జీవించడన్న వ్యక్తిని కూడా దైవం ప్రకటితమయ్యేటువంటి సందర్భం ఇది.
నిజం.
కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు అందరూ కూడా దీని నుంచి నేర్చుకోవాల్సినటువంటి గుణపాఠము, మన ప్రేరణ, మన ఆరాధన ఏదైతే ఉందో దైవం తప్పకుండా వింటుందనే విషయాన్ని చేసుకుంటూ మనం మన పని మనం చేసుకోవాలి.
ఉంటారు. నిజమే. ఇలాంటి సందర్భం
షడ్భాగంతు మనుష్యాణం సప్తభాగం దైవ చింతనం. కాబట్టి ఆరు భాగాలు కష్టపడాలి, ఏడో భాగం దైవానికి వదిలే.
స్వామికి వదిలేయాలి ఖచ్చితంగా ఆయన.
కృష్ణుడు కూడా అదే చెప్పాడు కదమ్మా, నీ పని నువ్వు చెయ్యి, మిగతాది నేను చూసుకుంటాను అని చెప్పి అన్నాడు కదా.
అవును,
అర్జునుడికి అదే హితబోధ చేశాడు కదా.
అవును,
మరి దాన్ని ఎందుకు మనం పట్టించుకోము?
వినాలి కదా అది కూడా.
అందుకనే అటువంటి కృష్ణుడికి సంబంధించినటువంటి హృదయం అక్కడ ఉంది కాబట్టి ఆ ప్రకటితమైనటువంటి శక్తి ప్రభావం తండ్రి తన బాధ్యతని చేశాడు, దైవం ఆదరించింది, నిలబెట్టగలిగింది. ఇది చాలు మనకు దైవం ఉన్నది లేదని చెప్పడానికి.
నిజమే. ఇలాంటి సందర్భాలే మరొకసారి అందరూ అక్కడ స్వామిని కూడా జగన్నాథ ప్రభు అని ఆ రాజుగానే చూస్తారు స్వామి.
చూస్తారు.
ఏదేమైనా మరొకసారి నిదర్శనం ఇచ్చారు, ఆయన ఉన్నారని మనందరికీ తెలిసేలా చేశారు. ఇది చాలా సంతోషం. అబ్బాయి ఇంకా ఆరోగ్యంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ధన్యవాదాలు గురుగారు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.